హాయ్ అండి, welcome back to my channel Tales of Yokshith. ఈరోజు మళ్ళీ మేము ఢిల్లీలో ఒక మంచి ప్లేస్ చూడడానికి అయితే వెళ్తున్నాము. ఆ ప్లేస్ నేమ్ ఏంటంటే India Gate. ఇంకా ఇంటి నుంచి స్టార్ట్ అయినప్పుడే మా హస్బెండ్ అయితే నాకు గూగుల్లో రూట్ మ్యాప్ పెట్టేసి అయితే ఇచ్చేశారు. ఈ రూట్ మ్యాప్తో నేను చాలా తిప్పలే పడతాను. మా హస్బెండ్కి నేను చెప్తూ ఉండాలి, ఈ టర్నింగ్ తీసుకో, రైట్ తీసుకో, లెఫ్ట్ తీసుకో అని చెప్పి. నేను కన్ఫ్యూజన్లో లెఫ్ట్కి రైట్ కూడా చెప్పేస్తాను. దీనివల్ల మా journey ten minutes fifteen minutes ఎక్కువైపోతుంది. ఇప్పుడు కూడా ఇండియా గేట్కి థర్టీ మినిట్స్ చూపించింది మా ఇంటి దగ్గర నుంచి, బట్ కానీ వెళ్ళేసరికి ఫార్టీ మినిట్స్ అలా అయిపోయింది. ఎందుకంటే నేను ఒక దగ్గర రాంగ్ చెప్పేశాను రూట్. మా హస్బెండ్తో నేను ఎప్పుడు తిట్లు కాస్తూనే ఉంటాను ఆ విషయంలో. అయినా సరే మా హస్బెండ్ నాకే ఇస్తారో చెప్పమని చెప్పి ఇంకా మాకు అది నార్మల్ అయిపోయింది. ఎనీవేస్ మేము ఇంకా వెళ్తున్న వేలో అయితే మాకు ఇలా పెద్ద ఫ్లాగ్ కనిపించింది. ఇంకా రూట్ మ్యాప్ పట్టుకొని మేమైతే ఇండియా గేట్కి వచ్చేసాము. మేము ఇండియా గేట్కి రావడం ఫస్ట్ టైం కాదు. నా పెళ్ళైన కొత్తలో ఢిల్లీ వచ్చినప్పుడు కూడా టూ ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చాను. బట్ కానీ అప్పుడు మెట్రోలో రావడం వల్ల మాకు రూట్ కోసం ఏమి అంత ఇబ్బంది అవ్వలేదు. అండ్ మాతో పాటు ఇంకో తెలుగు ఫ్యామిలీ కూడా వచ్చారు. సో మేము అలా అయితే వెళ్ళిపోయాము అప్పుడు. ఇప్పుడు కొంచెం రూట్ తెలియదు కాబట్టి రూట్ మ్యాప్ పెట్టుకుని అయితే వచ్చేసాము బైక్ మీద. అండ్ ఇక్కడ పార్కింగ్ చేసాము. మనకి ఇండియా గేట్ ఉన్న సైడ్ అయితే పార్కింగ్కి అలో లేదు. దానికి ఆపోజిట్ సైడ్లో రాష్ట్రపతి భవన్ ఉంటుంది. అటు సైడ్ అయితే మనం పార్క్ చేసేయాలి మన వెహికల్స్ అన్నీ. చూసారా ఫుల్ లైటింగ్తో ఎంత బాగుందో, అన్ని ఫుడ్ స్టాల్స్ అయ్యి ఉన్నాయి ఈ సైడే. అండ్ ఇండియా గేట్ ఉన్న సైడ్ అయితే ఇలా ఫుడ్ స్టాల్స్ కానీ ఏమీ కూడా ఉండవు. అండ్ మేము వెళ్ళే రూట్లో మాకు ఇలాగా ఫారినర్స్ కూడా కనిపించారు, వాళ్ళు కూడా విజిటింగ్కి వచ్చారనుకుంటా. ఇంకా ఇక్కడ మేము ఇండియా గేట్ ఉన్న దగ్గరికి వెళ్ళడానికి బైక్ అయితే పార్క్ చేసి వెళ్ళిపోతున్నాము. చూసారు ఇండియా గేట్ అంత దూరంలో ఉంది. మనకి ఇండియా గేట్ ఉన్న సైడ్ అయితే మనం వెహికల్స్ అవి ఆపకూడదు అసలు. దానికి ఆపోజిట్ సైడే వెహికల్స్ ఆపేసి అక్కడ పార్క్ చేసి ఇండియా గేట్కి అండ్ రాష్ట్రపతి భవన్కి మధ్యలో అయితే రోడ్డు ఉంటుంది, వెహికల్స్ అవి వెళ్తాయి. ఇక్కడ మనం ఈ సబ్వే తీసుకొని ఆపోజిట్ సైడ్ అయితే వెళ్ళాలి ఇండియా గేట్ ఉన్న సైడ్. అండ్ ఇక్కడైతే మేము ఆ సబ్వే తీసుకుని అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ ఇంక ఈ సబ్వేలోనే లోపలికి వెళ్తుంటే మనకి ఇండియా గేట్ కోసం, దాని చరిత్ర కోసం అవన్నీ అయితే మనకి గోడ మీద క్లియర్గా అన్నీ రాసి అయితే బోర్డ్స్లా పెట్టారు. ఇండియా గేట్ కోసం, రాష్ట్రపతి భవన్ కోసం, అసలు ఇండియా గేట్ ఎందుకు అవన్నీ అయితే పెట్టారు. ఇంకా ఫైనల్గా సబ్వే దాటుకొని మేము ఆపోజిట్ సైడ్ వచ్చేసాము. అండ్ ఇండియా గేట్ కోసం చెప్పాలంటే ఇండియా గేట్ని ముందైతే ఆల్ ఇండియా వార్ మెమోరియల్ అనేవారంట. ఇప్పుడు ఇండియా గేట్ అంటున్నారు. ముందు ఆల్ ఇండియన్ వార్ మెమోరియల్ అనేవారు. ఎందుకంటే చాలామంది సోల్జర్స్ చనిపోయారు వార్లో, వాళ్ళకి వాళ్ళ మెమోరియల్ కింద అయితే ఇది కన్స్ట్రక్ట్ చేశారంట. అండ్ ప్రతి సోల్జర్ నేమ్ ఆ ఇండియా గేట్ బ్రిక్స్ మీద అయితే రాసి ఉంటుంది, ఆ రాయిల మీద అయితే రాసి ఉంటుంది. థర్టీన్ థౌజండ్ మెంబర్స్ది. వాళ్ళు వరల్డ్ వార్ వన్లో ఇండియా ఆఫ్ఘన్ వార్లో చనిపోయిన సోల్జర్స్ అంట, వాళ్ళు గుర్తుకు ఇలా పెట్టారంట. అండ్ నేను అక్కడ చూపిస్తుంది రాష్ట్రపతి భవన్. ఇండియా గేట్కి ఆపోజిట్లో ఉంటుంది, చాలా దూరంగా ఉంది, నైన్ కిలోమీటర్స్ అంట. బట్ కానీ మనకి స్ట్రైట్గా ఉంటుంది ఇండియా గేట్కి. అండ్ ఇండియా గేట్కి బ్యాక్ సైడ్ అయితే నేతాజీ విగ్రహం ఉంటుంది సెల్యూట్ చేస్తున్నట్టు. ఇక్కడైతే మార్నింగ్ సోల్జర్స్ అయితే పరేడ్ అయితే చేస్తారంట. ఇండియా గేట్ చూడాలంటే మస్ట్ అండ్ షుడ్గా నైట్ వ్యూ చాలా బాగుంటుందండి మార్నింగ్ వ్యూతో కంపేర్ చేస్తే. ఎందుకంటే ఫుల్ లైటింగ్స్తో ఎఫెక్ట్స్తో చాలా బాగుంటుంది. మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ అని చెప్పాలి ఢిల్లీలో ఇది. ఎవరు ఢిల్లీ టూర్కి వచ్చినా సరే ఫస్ట్ అయితే ఇండియా గేట్ని ఖచ్చితంగా విజిట్ చేస్తారు. అంత ఫేమస్ ఢిల్లీలో ఈ ప్లేస్. ఎవరైనా మీరు ఎవరైనా ఢిల్లీ వస్తుంటే ఖచ్చితంగా ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి. అండ్ ఇక్కడ ఫుల్ ఫౌంటైన్స్, వాటర్ ఫౌంటైన్స్తో నిజంగా చాలా బాగుంటుంది. ఫ్యామిలీస్, కపుల్స్, పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ ప్లేస్కి వస్తే మాత్రం. చూడండి ఇక్కడ ఫౌంటైన్స్ ఉన్నాయి. ఫౌంటైన్ కూడా full flag colour, orange, white, green colour effects అయితే లైటింగ్ పెట్టేశారు. ఇక్కడికి వస్తే ఇంకా ఫుల్ ఓపెన్ ప్లేస్లో ట్రీస్, గ్రీనరీ ఫుల్ ఉంటుంది, వాటర్ ఉంటుంది, చల్లగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఓపెన్గా ఆడుకుంటారు. ఇంకింతమంది క్రౌడ్ ఉన్న దగ్గర ఫుడ్ స్టాల్స్ లేకపోతే ఎలా చెప్పండి. అందుకే ఇక్కడ అన్ని ఫుడ్ స్టాల్సే, అన్ని రకాలు దొరుకుతున్నాయి ఇక్కడైతే. Panipuri, muri, mixture, sweet corn, ice creams, drinks, అన్ని స్టాల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ క్రౌడ్ కూడా అంతే ఉంది. వాళ్ళకైతే ఫుల్ బిజినెస్ ఇక్కడైతే. ఇన్ని ఫుడ్ స్టాల్స్ తీసాక మనం కూడా ఏమేమి కొనుక్కోకుంటే బాగోదు కదా. నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం మిరపకాయ బజ్జీ చూశాను, బట్ కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది, మన సైడ్లా లేదు. అండ్ ఇక్కడ చూసారా ఒక గెటప్ కూడా వేసుకొని ఆ వాళ్ళతో ఫోటో తీసుకోవడానికి కూడా మనకి ట్వంటీ రూపీస్ ప్రైస్. అండ్ ఇక్కడ పీచు మిఠాయిలు ఇవన్నీ అమ్ముతున్నారు. ఇంకా మేమైతే ఇక్కడ స్వీట్ కార్న్ తీసుకున్నాం, మా యోక్షికి చాలా ఇష్టం అని చెప్పి. అండ్ నేనైతే ఐస్ క్రీమ్ తీసుకున్నాను. ఇంకా మేము తీసుకొని మేమైతే ఒక దగ్గర సెటిల్ అయిపోయాము మంచి ప్లేస్ చూసి. చక్కగా కూర్చొని మంచిగా టైం అయితే స్పెండ్ చేసాము. నిజంగా ఢిల్లీలో పీస్ఫుల్గా హ్యాపీగా మంచిగా టైం స్పెండ్ చేయాలంటే ఇండియా గేట్కే వచ్చేయాలి. నిజంగా చాలా బాగుంటుంది. మేము ఇంకా చక్కగా తింటూ కబుర్లు చెప్పుకొని చాలా మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాము నేను మా హస్బెండ్. ఇంటి దగ్గర కూడా చేయొచ్చు, బట్ ఇక్కడ ఇంటి దగ్గర మొబైల్స్ చూడడం ఇవన్నీ ఉంటాయి, టీవీ అవన్నీ. ఇక్కడైతే మొబైల్స్ పక్కన పెట్టేసి చక్కగా మాట్లాడుకొని చక్కగా తిని చాలా మంచిగా టైం అయితే స్పెండ్ చేసాం. ఆ యోక్షి కొంచెం పొట్టలో పడింది కదా, ఇప్పుడైతే యాక్టివ్ అయ్యాడు. వచ్చినప్పటి నుంచి డల్లగా ఉన్నాడు, వాళ్ళ డాడీ ఎత్తుకునే ఉన్నాడు పాపం. తర్వాత అయితే ఫుల్ యాక్టివ్ అయ్యాడు, చాలాసేపు అయితే మాతో ఆడుకున్నాడు.
ఇంకా మనం ఎక్కడికి వచ్చినా మనకు మెమొరీగా ఉండే ఫొటోసే. సో ఇంకా అందుకనే ఫొటోస్ తీసుకుందామని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. మొబైల్లో కంటే కెమెరాలో అయితే కొంచెం క్లారిటీ బాగుంటుందని చెప్పి అక్కడ కెమెరామెన్స్ చాలామంది ఉంటారు, ఫోటోగ్రాఫర్స్. ఇంకా వాళ్ళతో ఫొటోస్ అయితే తీసుకున్నాము. Each photo twenty rupees. ఇంకా కొన్ని రీల్స్ ఇవన్నీ తీసుకున్నాం. అక్కడికి వచ్చిన మ్యాక్సిమం అందరూ ముసలి వాళ్ళతో సహా అందరూ ఫొటోస్ ఇవన్నీ అయితే తీసుకుంటున్నారు. ఇంకా మేము ఇక్కడ ఇండియా గేట్లో మంచిగా టైం అయితే స్పెండ్ చేసి రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోయాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. And thank you for watching.